Terima kasih telah menonton. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ఇల్లంతకుంట మండలానికి చెందినటువంటి సర్పంచ్లో మేము మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికై రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి గ్రామ సర్పంచ్గా కొనసాగి ప్రభుత్వం చెప్పినటువంటి పనులను మరి సక్రమంగా చేసిన చేసి మరి ఈరోజు రోడ్ల పాలై అడుక్కు తినే పరిస్థితికి వచ్చి మరి విధిలేని పరిస్థితులలో ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీటు పెడతా ఉన్నాము మరి తెలంగాణ ఏర్పడిన తదుపరి రెండవ దభా సర్పంచ్లుగా ఎన్నికైన ఎన్నికైన మేము మరి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి రాష్ట్రంలో నంబర్ దేశంలో నంబర్ వన్ స్థానం మన తెలంగాణ ఉండాలి అని చెప్పేసి చెప్పడంతో మరి మేము కూడా మా భాగస్వామ్యం కూడా ఉండాలని చెప్పేసి ముప్పై రోజుల ప్రణాళిక కావచ్చు పది రోజుల ప్రణాళిక కావచ్చు మూడు రోజుల ప్రణాళిక కావచ్చు మరి వారు ఆఫీసర్లు చెప్పినట్టు చకచక పనులు చేసి మరి ఎన్నో ఎప్పుడూ లేని విధంగా మరి మేము ఈ ఐదు సంవత్సరాలు మేము కూడా గ్రామంలో గ్రామంలో గ్రామానికి గొప్పగా సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి పల్లె ప్రకృతి వానలే కావచ్చు నర్సరీలే కావచ్చు కంపోస్ట్ షెడ్లే కావచ్చు మరి పాడుపడిన ఇళ్ళలు కావచ్చు మరి ఎన్నో పనులు చేసి మరి ఇగ వస్తాయి అని చెప్పేసి మొన్నటి వరకు కూడాను మరి మేము ఎదురు చూసి చూసి వేసారి మా ఉన్నటువంటి ఊళ్ళో అక్కడ ఇక్కడ తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి మా భార్యల మీద పుస్తకతాలు కూడా బ్యాంకులో పెట్టి మరి ఈరోజు వీధి వీధిలో పడి అడుక్కునే స్థితికి తీసుకొచ్చినటువంటి మన కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ఈరోజు మరి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము పెడుతున్నాము అయ్యా మరి రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరైనా మమ్మల్ని గుర్స్ గుర్తిస్తారని చెప్పేసి అనుకుంటే మరి గెలిచిన గెలుపక ముందు మరి ఆనాటి ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క కావచ్చు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు ఇప్పుడున్నటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క కావచ్చు ఆ రోజు మరి ప్రభుత్వంలోకి రాకముందుకు ముందుకు ఎన్నో మాటలు మాట్లాడితే మేము నమ్మి మేము కూడా మీకు సహకరించినాం మరి ఈరోజు మరి ఎనిమిదో నెల ఆగస్టులో వేసినటువంటి చెక్కులు ఇప్పటి వరకు కూడాను జమ కాక మరి మొన్న తో మరి అవి రిజెక్ట్ అయినాయి అని చెప్పేసి తెలవడంతో ఇంకా మేము మేము ఏ మేము ఏం చేసినా ఎట్లా అనే స్థితిలో మరి ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాము దయచేసి మీరైనా మమ్మల్ని చూసి మా యొక్క మరి పరిస్థితులను గమనించి మమ్మల్ని కొద్దిగా కొద్దిగా ఆదుకుంటారని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాము మరి ఆ రోజు ఆనాటి ఆ ప్రభుత్వ ఆలోచనలను వ్యతిరేకించి వీరన్నా మాకు సహాయం చేస్తారని చెప్పేసి అనుకుంటే మరి ఇప్పుడు మేము ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్నాము మరి ప్రభుత్వం ఆలోచన చేయవలసి చేసి మాకు వచ్చే ఈజీఎస్ కావచ్చు మరి ఎస్ఎస్సి కావచ్చు మరి సిడిపి కావచ్చు ఇంకా మన డిఎంఎఫ్టీ లాంటి పనులు ఎన్నో సిసి రోడ్లు రోడ్లుగా ఊర్లో ఎన్నో పనులు చేసి మరి దాదాపు చిన్న గ్రామ పంచాయతీ నుంచి ఐదు రెండు లక్షల నుంచి ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ముప్పై లక్షల రూపాయలు ముప్పై ముప్పై ఐదు యాభై లక్షల రూపాయల వరకు మరి వచ్చేది ఉంది ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి వేస్తాం ఎన్నెల నెల టంచన్ టన్షన్గా జమ చేస్తామని చెప్పి చెప్పి చేయకపో పద్దెనిమిది నెలలు మరి ఆ యొక్క స్టేట్ ఫైనాన్స్ జమ డబ్బులు జమ చేయకపోవడంతో ఈరోజు మేము వీధిన పడి వీధిలో పడే పరిస్థితి ఎదురైంది దయచేసి మమ్మల్ని ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆదు ఆలోచించి ఆదుకోవాలని చెప్పేసి కోరుతాము మేము ఇల్లంతకుంట మండల సర్పంచ్ల కోరం మేము గ్రామాలల్లో ప్రజాస్వామ్య పథకంగా ప్రజలు ఆశీర్వదించి ఓట్లు వేస్తే మేము సర్పంచ్లుగా ఎన్నికైనా మా గ్రామాలను మేము అభివృద్ధి చేసుకోవాలనే అపేక్షతోని మరి ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఎస్ఎఫ్సి గ్రాంట్ కానీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ నెల నెలకి వస్తాయనే ఉద్దేశంతో ప్రభుత్వ అధికారులు చెప్పిన విధంగా చెట్లు నాటులు కానీ డంపింగ్ యార్డు కంపోస్ట్ షెడ్ మరి వివిధ రకాల స్కూల సంఘాలు కానీ సీసీ రోడ్లు కానీ నిర్మించడం జరిగింది రకరకాల ఫిల్స్ వచ్చే విధంగా ఉన్నది అప్పుడున్న మినిస్టరు కేటీ రామారావు గారికి కూడా కలెక్టర్ ఆఫీసులో మనల్ని వచ్చి చెప్తే మా మాటను పట్టుకనే తిరస్కరించిండు మరి పోయిన అసెంబ్లీ ఎలక్షన్ల సిరిషిల్ల కాన్స్టిట్యున్స్ల చేసిన అభివృద్ధి పనులకు ఈజేసు డబ్బులు చెల్లించు మా ఇళ్ళతకుంట మండలాన్ని పక్కకు పెట్టి మరి మేము నిరాధారణకు గురైన మా మాట పట్టించుకోలేదు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పన్నెండు వేల ఐదు వందల మంది సర్పంచులు మరి అంత మామూల్య అనేటువంటిది ప్రకల్పాలు పలికినటువంటి ఈ లో ఉన్న మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ మరి వాళ్ళ సర్పంచ్లకు వాళ్ళ పార్టీలు ఉన్న సర్పంచ్లకు కూడా మరి బిల్సు కాడ నిర్లక్ష్యం చేసి ఒక సంవత్సర సంవత్సర కాలం నుంచి వెళ్ళి సంవత్సర నర కాలం నుంచి వెళ్ళి మరి స్టేట్ ఫైనాన్స్ నిధులు ఇవ్వకపోవడం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సెంట్రల్ గవర్నమెంట్ చేసిన పైసలను దారి మళ్లించి ఈ ఈ ప్రభుత్వంలో వాడుకోవడం వేరే దానికి వాడుకోవడం మరి గ్రామాలల్లో మరి చాలా సర్పంచులు మానసిక వేదనకు గురి చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మరి అందుకే ఈ సర్పంచుల గోస ఊసులు తరిగి మరి ఆ ప్రభుత్వం ఎన్నిక కాకపోవడం మరి ఇప్పటికైనా ఉన్న గడిచిన ఎస్టీఎఫ్ చెక్కులు కానీ ఎస్ఎఫ్ మన సిడిపి చెక్కులు కానీ మా రాజు సాధారణ నిధులు గ్రామ పంచాయతీలు ఉన్న నిధులు కానీ కొన్ని కొన్ని మరి చెక్కుల రూపకంగా రాస్తే ఎనిమిదో నెలల నుంచి వెళ్ళి ఎస్టీవోలో జమ చేస్తే ఆ ఎస్టీవల ఉన్న జమ చేసిన చెక్కులు అన్నీ వాపసు వచ్చినాయి మేము మూడు రోజుల నుంచి వెళ్ళి తీవ్ర మనస్తాపానికి గురి తెతున్నాం తీవ్ర మనోవేదనకు గురి తెతున్నాం మరి దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం అన్న మరి మా బాధను అర్థం చేసుకొని ఎందుకంటే గ్రామాలలోనే మేము నిరంతరము మా ప్రజలతోనే మమేకమై ఉంటాం కాబట్టి మేము మాకు వచ్చే డబ్బులు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కానీ మొన్న వెములాడకు వచ్చినప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు మరి సర్పంచులకు ఇబ్బంది ఉన్న మాట వాస్తవే గత ప్రభుత్వం తీవ్ర ఇబ్బంది పెట్టింది సర్పంచులని మరి మాట్లాడడం జరిగింది మరి అదే మాట యాది పుంచుకొని దయచేసి మంత్రి గారు కానీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మా బాధను అర్థం చేసుకొని మేము మరి ఈ బిల్లులు త్వరగా అచ్చట చేసి మేము కూడా మీ ప్రభుత్వానికి రాబోయే కాలంలో సహాయ సహకారాలు అందించడానికి ముందుగా ఉంటామని మరి మా బాధలు అర్థం చేసుకొని మా కుటుంబాలు విచ్ఛిన్నం కాకుండా మేము నమలపాలు కాకుండా మరి సర్పంచ్ అంటే గౌరవప్రదమైనటువంటి పదవి ప్రజలలో ఒక గౌరవం కొరకు మా ఆత్మ గౌరవం కొరకు బద్ధం కాబట్టి మరి అది దృష్టిలో పెట్టుకొని ఏ నాయకుడైనా ఒక నాయకుడే ఒక సర్పంచ్ అంటే ఒక నాయకుడే ఎమ్మెల్యే అంటే ఒక నాయకుడే మా స్థాయిలో మేము నాయకులం కాబట్టి మా ప్రజల ముందట మేము చులకన భావం ఏర్పడకుండా దయచేసి మాకు వచ్చే బిల్లులే చట్ట ప్రకారం ఎంబీ కార్డు అయిన వచ్చే అటువంటి పద్ధతి ప్రకారమే ఇప్పించగలరని ఈ ప్రభుత్వాన్ని వేడుకొంచు